Hi viewers, good afternoon. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన సెకండ్ స్టోరీ name you are mine contract marriage part 12. Dev Khushi జంటను చూస్తూ బొమ్మలా షాక్తో నిలబడిన వారిని చూస్తూ దుర్గమ్మ హారతి ఇవ్వు అంటూ తన గొంతు విప్పుతాడు దేవ్. అతడి వాయిస్ ఆ నిశ్శబ్దపు ఇంట్లో DTSలా మోగుతుంటే అప్పుడు స్పృహలోకి వస్తారు కుటుంబ సభ్యులందరూ. ముందుగా తేరుకున్న పద్మగారు దుర్గ చేతుల్లో ఉన్న హారతి ప్లేటును అందుకొని ఇద్దరికీ హారతి ఇచ్చి నుదుటిన బొట్టు పెట్టి కుడికాలు ముందు పెట్టి లోపలికి రమ్మంటారు పద్మ. ఆవిడ చెప్పి 2 నిమిషాలు గడుస్తున్నా ఖుషి నుంచి రియాక్షన్ లేకపోవడంతో అతడే చొరవగా ఆమె చేతిని పట్టుకొని నడువు అనగా తన కళ్ళల్లో నుండి వస్తున్న నీటిని అతడి కంట పడనివ్వకుండా భారమైన మనసుతో దేవ్ వెంట కుడికాలు మోపుతూ దేవ్ గుండెల్లో కూడా గృహప్రవేశం చేసేస్తుంది ఖుషి. దేవ్ బాబు అన్న బామ్మగారి మాటని మధ్యలోనే ఆపేస్తూ మార్నింగ్ మాట్లాడుకోవచ్చు గ్రాని, అందరూ వెళ్ళి పడుకోండి అని చెప్పి ఇంకా కదలకుండా అక్కడే నిలబడి ఉన్న ఖుషిని రెండు చేతుల్లో ఎత్తుకొని తన రూమ్ వైపు అడుగులు వేస్తాడు దేవ్. జాన్, అసలు దేవ్ ఏం చేస్తున్నాడు? వాడికైనా అర్థమవుతుందా? ఆ అమ్మాయి ఎవరు? ఈ సడన్ పెళ్ళేంటి? నాకు ఏమీ అర్థం కావడం లేదు అని బామ్మగారు అరుస్తుంటే, బామ్మగారు మీరు టెన్షన్ ఎక్కువగా తీసుకోకండి, దేవ్ చెప్పాడు కదా మార్నింగ్ మాట్లాడుకుందామని, సో మార్నింగ్ చూసుకుందాం, మీరు ముందు వెళ్ళి పడుకోండి అని జాన్ అంటుంటే, అది కాదు జాన్, ఇద్దరు ఒకే రూమ్లో అంటే అని బామ్మగారు నసుగుతుంటే ఆవిడ దేనికోసం ఆలోచిస్తున్నారో అర్థమయ్యి, మీరు దాని గురించి ఎటువంటి ఆలోచన చెయ్యకండి, ఎందుకంటే మీకెవ్వరికీ విషయం తెలియకుండా దేవ్ ఎటువంటి విధంగానూ తప్పుగా బిహేవ్ చేయడు, నాకు నమ్మకం ఉంది వాడి మీద, మీరిక వెళ్ళి ప్రశాంతంగా పడుకోండి అని బామ్మగారిని రూమ్లో వదిలిపెట్టి మిగిలిన వారిని కూడా పడుకోమని చెప్పి చరణ్ భుజంపై చేయి వేసి నెమ్మదిగా తడతాడు జాన్. లేదు జాన్, నేను అన్నయ్య పెళ్లి చేసుకున్నందుకు బాధపడడం లేదు, జస్ట్ షాక్లో ఉన్నా అంతే. సడన్గా అన్నయ్య తన గురించి అడగడం, ఇలా ఖుషిని పెళ్లి చేసుకొని తీసుకురావడం కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అంతే, మరి ఇంకేమీ లేదు అని చరణ్ అంటుంటే, మార్నింగ్ తెలుస్తుందిలే, వెళ్ళి పడుకో, గుడ్ నైట్ అని అక్కడి నుండి తనకిచ్చిన రూమ్కి వెళ్ళిపోతాడు జాన్. ఎటూ తేల్చుకోలేని ఆలోచనలతో నిద్ర పట్టక బెడ్పై పొర్లాడుతాడు చరణ్.
ప్రేమించిన అమ్మాయిని దేవ్ పెళ్లి చేసుకున్నాడు అని ఆనందపడాలో, తన పక్కన లేకుండానే ప్రాణ స్నేహితుడు పెళ్లి జరిగిందని బాధపడాలో, ఖుషీకి ప్రేమ విషయం చెప్పాడా? చెప్పగానే ఖుషి పెళ్లి కొప్పుకుందా? అసలు ఎందుకు ఇంత సడన్గా పెళ్లి చేసుకున్నాడు? అసలు ఏం జరుగుంటుంది? అబ్బా, ఏమీ అర్థం కావడం లేదే అని తల బాదుకుంటూ హ్యాపీనెస్తో ఉక్కిరి బిక్కిరైపోతూ బెడ్ ఎక్కేస్తాడు జాన్. మిగిలిన వారు మాత్రం ఎటూ తేలని ఆలోచనలతో మార్నింగ్ అవ్వడం కోసం వెయిట్ చేస్తూ కలత నిద్రపోతారు. రూమ్లోకి వెళ్ళిన దేవ్ ఖుషిని జాగ్రత్తగా బెడ్పై కూర్చోబెట్టి అతడే చొరవగా ఆమె మెడలోని పూలదండను తీసి పక్కన టేబుల్పై పెడుతూ ఆమె ముందు మోకాళ్ళపై కూర్చొని, నీకు నేను చెప్పింది గుర్తుంది కదా, కేవలం అది మాత్రమే చెయ్యి అని అంటాడు. గొంతులోకి వస్తున్న బాధని దిగమింగుతూ, నేను మీ భార్యనని బయట ప్రపంచానికి తెలియకూడదు మీరు చెప్పే వరకు. మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము అంతే కదా, కానీ మా అమ్మ అంటూ ఖుషి తడబడుతుంటే, ఆ సంగతి నేను చూసుకుంటాను, నువ్వింక దేనికోసం ఆలోచించకుండా పడుకో అంటాడు దేవ్. నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా అని ఖుషి అనగా, ఏంటది అంటాడు దేవ్. మీరెందుకు నన్ను కాపాడే ప్రాసెస్లో నాకు తాళి కట్టి మీ భార్యని చేసుకున్నారో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు అలేఖ్య గారితో మీ పెళ్ళి, అది ఎందుకు ఆగిపోయిందో కూడా అర్థం కావడం లేదు. ఎందుకు ప్రేమించిన అమ్మాయిని వదిలి నన్ను పెళ్లి చేసుకున్నారు మీరు? ఈ విషయం తెలియడం లేదు. వీటన్నిటికంటే మీ దగ్గరైనా సమాధానం ఉందా అంటూ దించిన తన తల ఎత్తి అతడి చూపుల్లో చూపు కలుపుతుంది ఖుషి. ఒక నిమిషం పాటు ఖుషి కళ్ళల్లోకి చూసిన దేవ్ మరు నిమిషం పైకి లేచి వెనుతిరుగు నిల్చొని అతడి కళ్ళల్లోకి వచ్చిన నీటి చెమ్మని అక్కడే ఆపేస్తూ గట్టిగా తన రెండు కళ్ళు మూసుకుంటాడు. అలా అతడు పైకి లేవడంతోనే గొంతులో ఉన్న బాధ కన్నీళ్ళుగా జారి, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే తర్వాత అయినా అలేఖ్య గారు వస్తారు. వచ్చి నా మెడలో ఉన్న తాళి తనది నువ్వెలా తీసుకుంటావు, ఈ స్థానం నాది అని నన్ను అడుగుతారు కదా, అప్పుడు నేను ఆవిడకి ఏమని చెప్పను? నిజం చెప్పి ఆమె స్థానానికి ఆమెకి ఇచ్చేసి నేను ఇంటి నుండి వెళ్ళిపోవచ్చా అంటూ ఖుషి అడుగుతుంటే మూసిన రెండు కళ్ళు కోపంతో ఎరుపెక్కి వెనక్కి వైపుకు తిరిగి ఖుషి రెండు భుజాలు పట్టుకొని పైకి లేపి, what the, ఒకవేళ నువ్వన్నట్టు ఆమె తిరిగి వస్తే అప్పటి తనకి వినిపించేలా గట్టిగా చెప్పు, నేను ఈ దేవాంశ రెడ్డి భార్య అయిన ఖుషి దేవాంశ రెడ్డి అని చెప్పు, అర్థమైందా అని దేవ్ గంభీరంగా అడుగుతుంటే ఆమె కురిపిస్తున్న కన్నీరు చూడలేక ఖుషిని వదిలి బాల్కనీ డోర్ తీసుకొని బయటకు వెళ్ళి నుంచుంటాడు దేవ్, కోపం బాధ కలగలిసిన ఫీలింగ్స్తో. అతడు నువ్వు నా భార్య అని అన్నందుకు ఆనందపడాలో లేక మరొక అమ్మాయి కలలు నాశనం చేసిందానిగా బాధపడాలో తెలియక ఉన్న చోటనే నిలబడి ఉంటుంది ఖుషి. గంట గడిచినా దేవ్ లోపలికి రాడు. ఖుషి స్టాండింగ్ పొజిషన్లో నుండి సిట్టింగ్ పొజిషన్లోకి మారదు. కొద్దిసేపటికి రూమ్లోకి వచ్చిన దేవ్ ఖుషి ఇంకా నిలబడే ఉండడంతో ఆల్రెడీ ఉన్న అతడి కోపం పీక్స్లోకి పోయి ఖుషి వైపుకు వెళ్తాయి దేవి అడుగులు స్పీడ్గా. ఖుషి చెయ్యి పట్టుకొని బెడ్పై స్లీపింగ్ పొజిషన్లోకి తీసుకొని వస్తాడు దేవ్ ఆమెని. అతడు బెడ్పైకి మరో పక్క ఆమెకి దూరంగా పడుకుంటాడు. అతడిని రెప్పవేయక చూస్తున్న ఖుషి, ఆమెనే గమనిస్తున్న అతడు ఇద్దరూ కూడా పైకి చెప్పలేని భావాలతో నలిగిపోతూ కలత నిద్రలోకి జారుకుంటారు. నోట్: దేవ్ మాత్రమే ఖుషిని 6 ఇయర్స్ నుండి ఆమెకి తెలియకుండా ప్రేమిస్తాడు. కానీ ఖుషి ఆఫీసులో అతడి పిక్ చూసినప్పటి నుండి మాత్రమే ఏదో పైకి చెప్పలేని భావాన్ని అతడిపై ఏర్పరచుకుంటుంది. దేవ్కి పెళ్ళని తెలిసినా అప్పటి నుండి కూడా ఏదో తెలియని ఆవేదన ఖుషిని చుట్టుముడుతుంది. అందుకే అలేఖ్య వస్తే దేవ్ భార్య స్థానం నుండి వెళ్ళిపోవాలనే బాధ. కానీ అతడి మాటలు విన్నాక ఖుషికి పైకి చెప్పలేని సంతోషం కలుగుతుంది. ఇంకా చరణ్ గురించి చెప్పాలి అంటే అతడు ఖుషిని లవ్ చేయడు, కేవలం ఖుషి అందానికి అట్రాక్ట్ అవుతాడు. అందుకే దేవ్ ఖుషిని పెళ్లి చేసుకున్నా చరణ్కి ఎటువంటి బాధ కలగదు. కేవలం సడన్గా మ్యారేజ్ అయ్యేసరికి షాక్ అండ్ కన్ఫ్యూజన్ మాత్రమే ఉంటాయి చరణ్లో. ఉదయం 6 గంటలవుతుంది అనగా మెలకువ వచ్చిన దేవ్ కళ్ళు తెరవగానే దేవ్ వైపు తిరిగి ముద్దుగా పడుకున్న ఖుషి కనిపిస్తుంది. నిన్న జరిగిన దాని వల్ల అలసిన ముఖం, ఏడవడం వల్ల కాటుక చెరిగి పడిన చారికలు, ఈ 4 నెలల్లోనే బాగా తను తగ్గిపోయినట్టు కనిపిస్తుంది ఖుషినే చూస్తున్న దేవ్కి. అప్పటి వరకు పక్కకి తిరిగి పడుకున్న ఖుషి ఇప్పుడు నెమ్మదిగా మెదులుతూ వెల్లకిలా తిరిగి పడుకుంటుంది. ఆ తిరగడం తిరగడంలోనే సైడ్ నుండి కనిపిస్తున్న ఎదభాగం, మడత తేలిన నడుము, ఉదయాన్నే హై వోల్టేజ్ కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంటే స్లీపింగ్ నుండి సిట్టింగ్ పొజిషన్లోకి మారి దేవ్ ముఖం పక్కకి తిప్పుకుంటాడు. అతడు లేచినా ఆమె ఇంకా అలానే ఉండడంతో వద్దంటున్న అతడి కళ్ళు మనసు ఆమె వైపే మొగ్గు చూపుతున్నాయి. అలా ఎంతసేపు గడిచిందో కానీ సైడ్ నుండి కనిపిస్తున్న ఆమె అందాలను కళ్ళతోనే కొలవడానికి ప్రయత్నిస్తూ ఆమె లేచే వరకు కాలాన్ని మరుస్తాడు దేవ్.
ఖుషి నెమ్మదిగా లేచి కళ్ళు నలుముకుంటూ ఆవలించుకుంటూ పక్కకు చూసేసరికి తన వైపే చూస్తూ ఉన్న దేవుని చూసి అది తన ఇల్లు కాదని గుర్తుకు రావడంతో లక్క పెడతంతో నోరు మూసేసి బెడ్పై నుంచి లేచి నుంచుంటుంది. ఆమె చేసిన పనికి ఖుషి లోకంలో నుండి మన లోకానికి వచ్చిన దేవ్ చిన్నగా నవ్వుతూ లేచి నుంచుంటాడు. ఆమె వైపు చూసి ఎందుకో ఇబ్బంది పడుతుంది అని ఫీల్ అయిన దేవ్ వాష్రూమ్ ఇటు అంటూ చెయ్యి పెట్టి ఒక రూమ్ వైపు చూపిస్తాడు దేవ్. అతను చెప్పకుండానే తన బాధ అర్థం చేసుకున్న విధానానికి మనసులోనే నవ్వుకుంటూ దేవ్ చూపించిన వైపు వెళుతుంది ఖుషి. తను ప్రేమించిన అమ్మాయి, దూరం అయిపోయింది అనుకున్న అమ్మాయి ఇప్పుడు తన పక్కన తను తాళి కట్టిన భార్యగా తిరుగుతూ ఉంటే చెప్పలేని సంతోషంతో గాలిలో తేలిపోతున్నాడు దేవ్. అప్పుడే నిద్రలేచి ఫ్రెష్ అయి వచ్చిన జాన్కి టేబుల్పై ఫోన్ రింగ్ అవుతూ కనిపించడంతో స్క్రీన్పై కనిపిస్తున్న దేవ్ నేమ్ చేసి నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు దేవ్. ఏంటి సడన్ మ్యారేజ్ that నాకు చెప్పకుండా అని జాన్ అడుగుతుంటే, అదంతా నీకు తర్వాత చెప్తాను కానీ ముందు నాకు అర్జెంటుగా ఒక వర్క్ చేసి పెట్టు ఆర్డర్ నింపుకున్న వాయిస్తో దేవ్ అంటుంటే, ఏంటి దేవ్ అది అంటూ అడుగుతాడు జాన్. తర్వాత దేవ్ చెప్పింది అంతా విని, ఓకే నువ్వు చెప్పినట్టే చేసి ఇంకో 30 మినిట్స్లోని మందు ఉంటాను దేవ్ అంటాడు John. Okay bye. Call cut చేసిన మరో 5 మినిట్స్ ఫోన్లోనే కళ్ళు దూర్చేసి ఖుషి వాష్రూమ్ నుంచి రావడంతో మొబైల్ పక్కన పెట్టేస్తాడు దేవ్. Tea or coffee? ఆమెను చూస్తూ అడుగుతాడు దేవ్. అయ్యో అవేమీ వద్దు, నాకు అలవాటు లేదు అంటూ కళ్ళతోనే రూమ్ అంతా స్కాన్ చేస్తూ చెబుతుంది Khushi. Okay just 2 minutes ఇప్పుడే వస్తాను అని ఆ రూమ్ నుండి కిచెన్లోకి వెళ్తాడు దేవ్. ఇంట్లో ఇంకా ఎవరూ నిద్ర లేకపోవడంతో దుర్గకి చెప్పి ఖుషికి పాలు, అతడికి కాఫీ ప్రిపేర్ చేయించుకొని రెండూ తీసుకొని తిరిగి రూముకి వెళ్తాడు దేవ్. అప్పుడే నిద్రలేచి రూమ్ బయటికి వస్తున్న చరణ్ దుర్గా దేవ్ ప్రవర్తన వారికి కొత్తగా అనిపిస్తుంది. రూమ్ డోర్ ఓపెన్ చేసిన దేవ్కు ఖుషి అతడి రూమ్లోని వాల్ మీద ఉన్న దేవ్ చిన్నప్పుడు పిక్స్ చూస్తూ కనిపిస్తుంది ఖుషి. పాలు తీసుకో ఖుషి, ఆమె వెనక సడన్గా ప్రత్యక్షం అవుతూ అంటాడు దేవ్. అతడి వాయిస్కి ఉలిక్కి పడుతూ వెనతిరిగిన ఖుషి ఒక చేతిలో పాల గ్లాస్, ఇంకో చేతిలో కప్తో కనిపిస్తాడు దేవ్. Thanks అంటూ అతడి చేతిలోని గ్లాస్ అందుకుంటుంది. కాఫీ స్విప్ చేస్తూ ఫోటో వైపు చూపిస్తూ, వాళ్ళు నా మామ్ అండ్ డాడ్, నాకు 10 years ఉన్నప్పుడు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. తర్వాత నాకు అన్నీ కూడా గ్రానీ అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ అయిన జాన్ అని వాళ్ళ ఫొటోస్ చూపిస్తాడు దేవ్. మీరు చిన్నప్పుడు చాలా క్యూట్గా ఉన్నారు అంటూ ఇప్పుడున్న దేవ్ ఫోటోలో ఉన్న దేవ్కి డిఫరెన్స్ చూపిస్తూ నవ్వుతూ చెబుతుంది ఖుషి. హా అంటాడు దేవ్ ఆమెకి సమాధానంగా. అతడి కళ్ళ చేస్తున్న మాయాజాలం నుండి తప్పించుకోవడానికి మరి వీళ్ళు అంటూ మరో ఫోటోని చూపిస్తూ అడుగుతుంది ఖుషి. చిన్నాన్న అండ్ చిన్నమ్మ, వీడు చరణ్ అండ్ కావ్య, అక్కడే ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ చూపిస్తూ చెబుతాడు. నాకు చరణ్ సార్ తెలుసు, నిన్న చిన్న యాక్సిడెంట్ వల్ల పరిచయం అయ్యారు ఆయన నాకు అని ఖుషి చెబుతుంటే, తెలుసు, కానీ చరణ్ సార్ కాదు, ఇక నుండి మరిది ఆర్ చరణ్ అంతే, వాడు నీకన్నా 3 years పెద్ద గంభీరంగా చెబుతాడు దేవ్. అంటున్న ఖుషి ఈలోపు డోర్ నాక్ చేసిన సౌండ్తో కంప్లీట్ అయిన కప్స్ పక్కన పెట్టేసి డోర్ ఓపెన్ చేసిన దేవ్కి చేతుల్లో బ్యాగ్స్తో కనిపిస్తుంది దుర్గా. బాబు మీరేదో ఆర్డర్ పెట్టారంట, అవి వచ్చాయి అని ఖాళీ అయిన కప్స్ ఆవిడకిచ్చేసి ఆమె చేతుల్లో బ్యాగ్స్ తీసుకుంటూ దుర్గను అక్కడి నుంచి పంపించేసి డోర్ క్లోజ్ చేసి ఖుషి వైపు నడుస్తాడు దేవ్. ఈ క్లాత్స్ నీకే, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కిందకి వెళ్దాం, అందరినీ నువ్వు మీట్ అవ్వాలి కదా చెబుతాడు దేవ్. అతడి చేతుల్లోని బ్యాగ్ తీసుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ బాత్రూమ్ డోర్ క్లోజ్ చేసుకుంటుంది ఖుషి. ఆమె వెళ్ళే వరకు అటువైపే చూసి తర్వాత ల్యాప్టాప్తో బెడ్పై కూర్చుంటాడు దేవ్. ఈలోపు టేబుల్పై ఉన్న దేవ్ ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి, హా జాన్, పనైందా అడుగుతాడు. ఆ అయ్యింది దేవ్, ఇంకో 5 మినిట్స్లో అక్కడ ఉంటాను, నువ్వు హాల్లోనే ఉన్నావు కదా జాన్ డౌట్గా అడుగుతుంటే, లేదు నేను ఇంకా రూమ్లోనే ఉన్నా, మీ చెల్లి రెడీ అవుతుంది అంటాడు దేవ్. హో ఓకే, కమ్ ఫాస్ట్, నేనుంటా బాయ్ అంటూ జాన్ కట్ చేయగా, అలాగే అని కాల్ కట్ చేసి ఖుషి ఇంకా బయటకు వచ్చే సూచనేమీ కనబడకపోవడంతో నేను వేరే రూమ్లో వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావడం బెస్ట్ అనుకుని అక్కడి నుండి వేరే రూమ్లోకి వెళ్ళిపోతాడు దేవ్. దేవ్ ఫ్రెష్ అయ్యి వాష్రూమ్ మిర్రర్లో తనను తాను చూసుకుంటూ ఉండగా అతడి చూపు తన గుండెలపై ఉన్న ఖుషి ఫేస్ టాటూపై నిలుస్తుంది. అందంగా నవ్వుతూ ఉన్న ఆమె రూపాన్ని మునివేళ్లతో తాకుతూ, నీ రూపం నా గుండెల్లో, ఇంకా ఈ గుండెలపై కూడా ఎప్పుడో చేరింది, నువ్వెప్పుడు నా గుండెలపై చేరుతావు అని అనుకుంటూ మార్నింగ్ ఖుషి స్లీపింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు చూసిన ఆమె నడుము సీన్ మైండ్లో పదే పదే రివైండ్ అవుతుంటే కొంటె ఊహలు మదిలో మెదులుతూ ఉంటాయి దేవుకి. ఆ మెదలడంలో అందంగా విచ్చుకుంటాయి దేవు పెదవులు. అబ్బా, అయినా అంత అందంగా ఉందేంటి నీ నడుము ఖుషీ మూవీలో పవన్ కళ్యాణ్ గారు కూడా భూమిక నడుము చూడ్డానికి ఎంత కష్టపడ్డారో నీ మొగుడినైన నేను నా పెళ్ళాం నడుము చూడడానికి అంతే కష్టపడ్డాను అని చిలిపిగా నవ్వుకుంటూ ఖుషీ రెడీ అయిపోయి నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అనుకొని వెంటనే ఊహల్లో నుండి బయటకు వచ్చి ఫార్మల్స్లో రెడీ అయ్యి తిరిగి తన రూమ్కి వెళ్తాడు దేవ్. రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి ఖుషీ నిలుచున్న తీరు దేవ్ గుండెల్లో ఒక చిన్నపాటి అలజడిని సృష్టిస్తుంది. కర్టెన్స్తో విండోస్ మూసేయడం వల్ల మసక చీకటి ఉన్న రూమ్ కర్టెన్ ఒక్కచోట సరిగ్గా క్లోజ్ చేయకపోవడం వల్ల సూర్యకిరణాలు తిన్నగా వచ్చి ఆమె మేనుని తాకుతుంటే బంగారు ఛాయతో మెరుస్తున్న ఖుషీ ఒంటి రంగు, అటు తిరిగి నిలబడి తన పొడవాటి జుట్టు ముందుకి ఉండడం వలన విశాలంగా ఉన్న వీపు, బ్లౌజ్ బ్యాక్ థ్రెడ్స్ కట్టుకోవడానికి కష్టపడుతూ రెండు చేతులు పైకెత్తడం వలన సైడ్ నుండి కనిపిస్తూ వంపు తిరిగిన నడుము దేవుని కంగారు పెట్టేస్తాయి. ఉదయం చూసిన నడుము సీనే ఇంకా మర్చిపోలేక అవస్థ పడుతున్న దేవ్కి ఇప్పుడింకా కొంచెం డేస్ పెంచి ఊరిస్తున్న ఆమె నడుమును చూసి ఎటూ తేల్చుకోలేక తన పరిస్థితికి తానే జాలిపడుతూ ఆమెను కళ్ళ నిండా నింపుకుంటాడు దేవ్. దేవ్ సూదిలాంటి చూపులు గుచ్చుకున్నాయేమో ఉన్న పొజిషన్ నుండే మెడ తిప్పి ఓరగా చూసిన ఖుషీకి డోర్ దగ్గరే నిలబడి దేవ్ చూస్తున్న చూపు ఆమె సరిగ్గా నుంచునేలా చేస్తుంది. ఖుషి చూసిన చూపు నేరుగా అతడి గుండెను తాకడంతో కుడి చేతి వేళ్లతో దరువు అతడి గుండెపై వేసుకుంటూ అలజడిని సద్దుమణిగేలా చేస్తాడు ఆమె చూపులను మదిలో పదిలపరుచుకుంటూ. గుండెలపైన దరువు కొనసాగిస్తూనే లోపలికి వచ్చి నెమ్మదిగా కర్టెన్స్ పక్కకు జరిపి రూమ్లో వెలుతురు పడేలా చేస్తూ డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో హెయిర్ చూసుకుంటూ సెట్ చేసుకుంటాడు దేవ్. అలా చేసుకుంటూ కళ్ళను పక్కకు తిప్పిన దేవ్కి ఖుషి మళ్ళీ అదే పొజిషన్లో కనిపిస్తుంది. ఉఫ్ అంటూ నిట్టూర్పు విడిచి ఇక తప్పక నడుము సీన్కి బ్రేక్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న దేవ్ ఆమె వైపు అడుగులు వేసి ఖుషి చేతివేళ్ళ నలుగుతున్న థ్రెడ్స్ని అతడి చేతుల్లోకి తీసుకుంటాడు. అతడి వేళ్ళ స్పర్శ తగిలి కంగారుగా ముందుకు వెళ్తున్న ఖుషి భుజం పట్టి ఆపి, వెయిట్, నేను హెల్ప్ చేస్తాను అని అతడికి ఆ థ్రెడ్స్ టై చేయడం రాకపోయినా అష్టకష్టాలు మడుతూ ఎంత తాకకూడదు అనుకున్నా అతడి మునివేళ్ళు ఆమె వీపును తాకి ఇద్దరినీ కంగారు పడేలా చేస్తాయి. ఎట్టకేలకు థ్రెడ్స్ టై చేసి అయిపోయింది అంటూ ఆమె భుజాలు పట్టుకొని చెబుతాడు దేవ్. అంతలోనే అతడు ఏం చేశాడో గుర్తుకు వచ్చి దూరం జరిగి, నువ్వు రెడీ అవ్వడం అయిపోతే కిందకు వెళ్దామా అంటాడు దేవ్.
Just 2 minutes. ఇంకా నీళ్లు కారుతున్న జుట్టుని టవల్తో అద్ది లైట్గా కోంబ్ చేసి క్లిప్ పెట్టి హెయిర్ని వదిలేస్తుంది ఖుషి. అద్దంలో నుండి అతడినే చూస్తున్న ఖుషి చూపులకు తడబడుతూ చూపును ముఖం నుండి కిందకు మార్చి అతని షర్ట్ వంక చూసుకున్న దేవ్కి ఇద్దరు మ్యాచింగ్ వేసినట్టు తెలుస్తుంది. అదేంటి, నేను గ్రీన్ శారీ కదా బుక్ చేశాను, మరి ఇదేంటి స్కై బ్లూ కలర్ వచ్చింది అనుకుంటూ ఉండగా అతడి ముఖం ముందు చేతులు ఆడిస్తున్న ఖుషిని చూసి, నేను గ్రీనే బుక్ చేశాను, ఇదెలా వచ్చిందో నాకు తెలియదు అన్నట్టు అతడి మొబైల్ ఆమెకు చూపిస్తూ చెబుతున్న దేవుని చూసి చిన్నగా నవ్వుకొని కిందకు వెళ్దామా అని అడుగుతుంది ఖుషి. అన్నా దేవ్ మనసులోనే ఆమె నవ్వుకు కరిగిపోతూ ఖుషి వెంట నడుస్తాడు. స్టెప్స్ వరకు స్పీడుగా పడిన ఆమె అడుగులు ఆగడం చూసి వాట్ అన్న అతడికి సమాధానంగా కళ్ళతోనే హాల్లో ఉన్న అందరినీ చూపిస్తుంది ఖుషి. ఖుషి తన ఫ్యామిలీ మెంబర్స్ని చూసి టెన్షన్ పడుతుంది అని అర్థం చేసుకున్న దేవ్ ఆమె కుడి చేతిని అతడి ఎడమ చేతిలో చుట్టేసి కళ్ళతోనే నేనున్నాను అన్నట్టు ఆమెను ముందుకు నడిపిస్తాడు భరోసా ఇచ్చి. జాన్ తప్ప హాల్లోనే దేవ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అతడి ఫ్యామిలీ మెంబర్స్. స్టెప్స్ నుండి దిగివస్తున్న ఇద్దరినీ చూసి కావ్య నోరు వదిలేస్తూ నిల్చోగా ఆమె బాటలోనే మిగిలిన అందరూ కూడా కావ్య ఎటువైపు చూస్తుందో అటువైపు చూస్తూ కళ్ళు నోరు కూడా పెద్దగా చేస్తారు. స్కై బ్లూ కలర్ ప్లెయిన్ శారీకి ఒక సైడ్ అంతా స్టోన్ వర్క్ ఉండి మెడలో చిన్న చైన్, దానికి జోడీగా నిన్న కొత్తగా చేరిన పసుపు తాడు, రెండు చేతులకు వేసిన గోల్డ్ సింగిల్ బ్యాంగిల్స్, పొడవైన జుట్టుని క్లిప్లో బంధించిన ఆమె ముఖంపై పడుతున్న ముంగురులు, బొత్తైన కనుబొమ్మలు కూడా కలిసి వాటి మధ్యలో నేనున్నాను అన్నట్టుగా మెరుస్తున్న స్టోన్ బిందె స్టిక్కర్, నేరేడు పళ్ళలాంటి కళ్ళు, అందమైన ముక్కుకి మెరుస్తున్న డైమండ్ చిన్న స్టోన్ ముక్కుపుడక, చెవుల నుండి వేలాడుతూ ఊగుతున్న బంగారు బుట్టలు, టెన్షన్తో ముడుచుకున్న పెదాలు, వీటితో ఖుషి ఎంటైర్ సూపర్గా ఉంటుంది. Sky blue shirt and white జీన్స్లో ఆమె చెయ్యి పట్టి నడిపిస్తున్న దేవుని చూస్తూ, చందమామకైనా మచ్చ ఉంటుంది కానీ మా దేవుబాబుకి మనసులో అందంలో కూడా మచ్చ ఉండదు అని అతడి ముఖంలో ఉట్టిపడుతున్న రాజేష్ నిరూపిస్తుంటే ఇద్దరినీ కూడా రెప్పవేయడం మరిచి చూస్తారు ఇంటిల్లపాది.
అందరి మధ్యలోకి వచ్చి నిలుచున్న వారిని చూస్తూ మాటలు మరుస్తారు అందరూ కూడా. అప్పుడే ఒక ఆవిడతో కలిసి ఇంట్లోకి వస్తాడు జాన్. పైకి చెప్పలేని ఆనందంతో ఉన్న దేవుని చూసి అతడి పక్కనే దేవ్ చేతిలో చెయ్యి కలిపి తల వంచుకొని నిలుచున్న ఖుషీని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ ఇద్దరినీ చూస్తూ ఉంటాడు జాన్ అతడి పెదవుల మీద నిలిచిన చిరునవ్వుతో. అసలు ఆవిడని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారో తెలియక ఆ ఇంటిని, ఆ ఇంట్లో ఉన్న వారిని చూస్తూ ఆ అందరి మధ్యలో తలదించుకొని నిలబడ్డ ఖుషినే చూస్తూ అమ్మా ఖుషి అన్న ఆవిడ పిలుపుకి అందరూ కూడా కుసుమ వైపు చూడగా ఖుషి మాత్రం కంట నిండా ఉన్న నీళ్లతో దేవ్ చేయి పట్టుకొని తల్లిని చూసిన భయంతో అతడి వెనక దాక్కున్నట్టుగా నిలబడుతుంది ఖుషి. ఖుషి, ఏంటిదంతా? ఎవరు వీళ్ళు? అసలు నువ్విక్కడేం చేస్తున్నావు? అతను ఎవరు? అంటూ కుసుమ గారు ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఖుషిని చేరుతూ అడుగుతారు. తల్లి దగ్గరికి వచ్చే కొద్దీ భయంతో దేవ్ చేతిని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. ఖుషి భయాన్ని అర్థం చేసుకుంటూ నేనున్నానుగా అన్నట్టు ఖుషి చేతిని ప్రెస్ చేసి వదులుతాడు దేవ్. నిన్నే అడిగేది, చెప్పవేంటి ఖుషి, నిన్న రాత్రంతా ఎందుకు ఇంటికి రాలేదు అంటూ గట్టిగా అడుగుతారు కుసుమ. అది అది అమ్మా అంటూ ఒక్కొక్క అక్షరం కూడదీసుకొని పలుకుతున్న ఆమె మెడలోని తాడును చూసి దానిని కుడి చేతితో బయటికి తీసి చూపిస్తూ, ఏంటి ఖుషి ఇది, నువ్వు పెళ్లి చేసుకున్నావా అంటున్న కుసుమ కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అనిపిస్తుంటే ఖుషిని చూస్తూ అడుగుతారు గట్టిగా. అవునమ్మా, నిన్న రాత్ర అని ఖుషి ఇంకా ఏదో సమాధానం చెప్పబోతూ ఉండగానే ఖుషి చెంపపై కొట్టిన దెబ్బతో ఆ ఇల్లు మొత్తం రీసౌండ్ వస్తుంది. తల్లి కొట్టిన దెబ్బకు ఖుషి నిలదొక్కుకోలేక పడిపోబోతూ ఉంటే ఆమె పడకుండా పట్టుకొని అతడి గుండెలకు హత్తుకుంటాడు దేవ్. ఆంటీ, మీరేం చేస్తున్నారు? మిమ్మల్ని తీసుకొని వచ్చింది నిజమేంటో చూపించడానికే కదా, అది తెలుసుకోకుండా ఎందుకు ఇలా ఆవేశపడుతున్నారు మీరు? అడిగిన జాన్ వంక చెయ్యి పెట్టి ఆపు అన్నట్టు చూపిస్తూ, వయసు వచ్చిన ఆడపిల్ల రాత్రంతా ఇంటికి రాకపోతే ఆ తల్లి పడే బాధ ఏంటో నీకు తెలుసా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవడం లేదు. పిల్ల ఏమైందో ఏంటో అని ఎంత టెన్షన్ పడ్డానో రాత్రంతా నీకు తెలుసా? 10ంటికి వస్తాను అన్న కూతురు ఇంటికి రాకుండా ఇప్పుడు ఎవరినో పెళ్లి చేసుకుని నా కంటికి కనిపిస్తే ఆ తల్లికి ఎలా ఉంటుందో నీకేం తెలుసు?
అంటున్న కుసుమ మాటలు కరెక్ట్ అనిపించి తల్లి ఆవేదనను అర్థం చేసుకుంటూ అందరూ బొమ్మల్లా మారుతారు, జాన్తో సహా. అప్పటికి కూడా ఖుషి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడంతో కోపంతో ఆమెను మళ్ళీ కొట్టడానికి చెయ్యి ఎత్తుతారు ఖుషి తల్లి కుసుమ. ఆవిడెత్తిన చేతిని గాల్లోనే ఆపేస్తూ కుసుమాని కోపం నిండిన ఎర్రబడిన కళ్ళతో చూస్తుంటాడు దేవ్. ఏయ్, ఎవరు నువ్వు? నా కూతురు నాకు చెప్పకుండా ఒక తప్పు పని చేసింది. అది సరి చేయవలసిన బాధ్యత నాపై ఉంది. ముందు నా చెయ్యొదులు అని కుసుమ సీరియస్గా దేవ్తో అంటుంటే పట్టుకున్న ఆవిడ చేతిని విసిరికొట్టినట్టే వదిలేస్తూ ఖుషి భుజాల చుట్టూ చెయ్యి వేసి అతడికి దగ్గరగా తీసుకుంటా, నీ కూతురు కాదు, నేను తాళి కట్టి మూడు ముళ్ళు వేసిన నా భార్య. ఈ ఖుషి ఎప్పటికీ ఈ దేవాంశరెడ్డి భార్యగా ఉంటుంది కానీ నీ కూతురుగా కాదు, అర్థమవుతుందా? ఆవిడకంటే గట్టిగా ఇల్లు దద్దరిల్లేలా అరిచి చెప్పి ఖుషీని దగ్గరకు తీసుకుంటాడు దేవ్. దేవ్ ఆవేశంగా చెబుతున్న మాటలకి గుండెల్లో ఆనందం నీళ్లుగా కళ్ళల్లోకి మారి బయటకు పోతుంటే రెప్పవేయక దేవునే చూస్తూ ఉంటుంది ఖుషి. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. కథ అయితే కొనసాగుతుంది. సో దేవ్ ఎందుకు ఖుషీని ఇలా బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు అంటారు? తన లవ్ చేస్తున్న విషయం చెప్పేయచ్చుగా, ఎందుకు చెప్పలేదు అనుకుంటున్నారు? సో మీరు దాని గురించి ఏమన్నా గెస్ చేసి ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching all.